హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వామాకు బజ్జీలు చూడ్డానికి యమ్మీ యమ్మీ ఉన్నాయి కదా. మంచిగా ఈవినింగ్ అయితే వర్షం పడుతుందండి, ఫుల్గా వర్షం పడుతుంది. మీకు వర్షం సౌండ్ కూడా బ్యాక్గ్రౌండ్లో చిన్నగా వినిపిస్తుండొచ్చు. ఇలా మంచిగా వర్షం పడేటప్పుడు ఏవైనా హాట్ హాట్గా బజ్జీలు కానీ అలా వేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. అందుకే మాగా అంటే బాల్కనీలో వాము చెట్టు పెద్దగా పెరిగిపోయిందండి. కొంచెం ఆకులు అవన్నీ బాగా వచ్చాయన్నమాట. అందుకు కట్ చేసేసి మళ్ళీ గ్రూమింగ్ వచ్చేస్తాయి కదా, అందుకే కట్ చేసుకొని దాంతో బజ్జీలు చేసుకుందామని అనుకున్నానండి. చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉంది ఆకు మాత్రం. అంటే మన బాల్కనీలో పెరిగింది దాంతో ఇలా చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఆకు చూసారా, చెట్టు ఎంత కొమ్మ పెద్దగా వచ్చిందో. ఇక్కడైతే నేను తెచ్చుకున్నాను కదా ఇవి ఆకులు. దీనిని ఆకులు కట్ చేసుకొని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకుందామండి. ఇవి ఆకులు బాగా వెడల్పుగా ఉండేటివి మాత్రం తీసుకోవాలి. వెడల్పుగా ఉండేవి తీసుకొని వాటర్లో వేసుకొని బాగా కడుక్కోవాలండి. ఇవి పైన అంతా మట్టి అలా ఏమన్నా ఉంటే క్లీన్ అయిపోతుంది. ఇవి కడిగేటప్పుడు ఎక్కువ వాష్ చేయకూడదండి. పైన చేయితో ఇలా చిన్న చిన్నగా అంటూ కడగాలి ఆకులు, లేదంటే విరిగిపోతాయి. మళ్ళీ మనకు బజ్జీ వేసేటప్పుడు ఆ షేప్ మంచిగా రాదనమాట. ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు శనగపిండి తీసుకున్నా, పెద్ద కప్పు. అలాగే 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి తీసుకున్నా. బియ్యం పిండి వేసుకోవడం వల్ల కొంచెం అంటే క్రంచీ టెక్స్చర్ వస్తుంది అనమాట పైన మనకు బజ్జీకి. అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తాయి. అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నా. నేను వేయించి జీలకర్ర పొడి పెట్టుకుంటానండి, అది జీలకర్ర పొడి వేస్తున్నా. ఇక్కడైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను వాము వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చేస్తుందే వామాకు బజ్జీలు కాబట్టి అందులో వాము ఫ్లేవర్ ఆల్రెడీ డామినేట్గా ఉంటుంది, మనకు బాగా ఫ్లేవర్ తెలుస్తుంది. అందుకే నేను వేయలేదు వాము. ఇక్కడ కొంచెం సోలా పొడి వేస్తున్నానండి, నేను స్టార్టింగ్లో మర్చిపోయినాను వేయడానికి. కుకింగ్ సోడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది పిండి కన్సిస్టెన్సీ కొంచెం జోరుగా ఉండాలండి, అంటే బజ్జీల కన్సిస్టెన్సీ కంటే కొంచెం ఎక్కువ నీళ్ళగానే ఉండాలి. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ తగ్గిందనిపించిందండి బాగా అన్నీ మిక్స్ చేసిన తర్వాత. ఒకసారి మీరు టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అది యాడ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. అప్పుడే మనకి ఆకుకి బజ్జీ పిండి ఎక్కువ అంటుకోకుండా ఉంటుందన్నమాట. మరి స్టఫ్ ఎక్కువ అంటుకుందంటే మనకి లావుగా వచ్చేస్తాయి. ఇలా చూపిస్తున్నా కదా, ఇలా ముందు వెనకాల బాగా బాగా అద్దుకోవాలి పిండిని. ఎక్సెస్ పిండి ఏదైనా ఎక్కువ ఉంటే ఇలా విదిలిస్తే పిండి జారిపోతుందండి. పిండి మరీ ఎక్కువ ఉంటే కూడా బజ్జీకి అంత టేస్ట్ ఉండదు. తక్కువే ఉండాలి, లైట్గా ఉండాలి. అప్పుడే మనకి బజ్జీలు పొంగి బాగుంటాయి. ఇలా వేసి అన్నీ వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఫ్లేమ్ ఎప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి. మనకు అప్పుడే బజ్జీలు బాగా క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయండి. మనకి లోపల ఆకు కూడా ఈజీగా మగ్గిపోతుంది. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే మాత్రం. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. ఇవి షేప్ రావడం కూడా ఆకు హార్ట్ షేప్లో ఉంటుంది కదా, అలానే వస్తాయి బజ్జీలు. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మనం ఎప్పుడైనా ఆలు బజ్జీ చేసుకుంటాం కదా, అలాగే సేమ్ ప్రాసెస్ ఇది కూడా. ఇలా ఏదైనా పేపర్ నాప్కిన్ వేసిన ప్లేట్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే పీల్చేసుకుంటాయండి. మనము ఇంకా ఎన్ని కావాలో అన్నీ వేసేసుకోవడమే అండి. పిండి ఒకవేళ కొంచెం గట్టిగా అనిపించిందంటే కొంచెం లూజ్ చేసుకోండి మధ్యలో అట్లా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకొని ఆయిల్ మాత్రం ఫుల్ ఫ్లేమ్ హైలోనే ఉండాలి ఎప్పుడు. ఎందుకంటే ఆయిల్ ఫ్లేమ్ తగ్గించామంటే ఆయిల్ పీల్చేస్తాయి బజ్జీలు మనకి. ఇలా పిండిలో అద్దుకుంటూ వేసుకోవాలి. పిండిలో అద్దిన తర్వాత పిండి మనకి ఎక్కువ అనిపించిందంటే ఒక్కసారి ఇలా ఊపినట్లు కదిలిస్తే ఎక్సెస్ పిండి ఏదైనా దాంట్లో బౌల్లో పడిపోతుంది. ఇలా మొత్తం వేసేసి బాగా రెండు వైపులా కాల్చుకొని ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అండి. వామాకు బజ్జీలు రెడీ. చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. మామూలు మన బజ్జీల కంటే, అంటే ఆలు బజ్జీ చేస్తాం కదా, దానికంటే ఇవి చాలా బాగుంటాయి. లోపల వాము ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది ప్రతి బైట్లోనూ తింటూ ఉన్నప్పుడు. నాకైతే చాలా నచ్చాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకు ఉంటే షేర్ చేయండి. వామాకు బజ్జీలు చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉన్నాయో. వామాకుతో ఇంకా చట్నీ చేస్తారు, చాలా బాగుంటుంది రోటి పచ్చడి. అది కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇది కొంచెం మనం ఆయిల్లో డీప్ ఫ్రై కదా, కొంచెం క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. అలా మనం బజ్జీ కాకుండా వామాకుతో. ఓకే అండి, మరొక మంచి వీడియోతో కలుద్దాం.